Super star Mahesh Babu director Trivikram combination లో వస్తున్న హ్యాట్రిక్ మూవీ guntur kaaram. సంక్రాంతి కానుకగా వస్తున్న ఈ మూవీ మీద భారీ అంచనాలే నెలకొన్నాయి. అతడు లాంటి క్లాసిక్, కలేజా వంటి ఎంటర్టైన్మెంట్ తర్వాత వస్తున్న సినిమా కాబట్టి మహేష్ అభిమానుల్లో క్యూరియాసిటీ మామూలుగా లేదు. ఇప్పటికే రిలీజ్ చేసిన మూడు పాటలు కూడా సినీ అభిమానుల్లో బాగానే దూసుకెళ్లాయి. ఇంతవరకు బాగానే ఉంది. కానీ మాస్ మసాలా కంటెంట్తో వస్తున్న సినిమాకు సంబంధించి ఘాటైన అప్డేట్స్ సరిగ్గా లేవంటూ మహేష్ ఫ్యాన్స్ కాస్త నిరాశలో ఉన్నారు. సినిమాకు సంబంధించి ఒక్క గ్లిమ్స్ తప్ప మరే ఇతర వీడియో బైట్ బయటకు విడుదల చేయట్లేదని సూపర్ స్టార్ ఫ్యాన్స్ గుర్రు మీదున్నారు. సినిమా విడుదలకు ఇంకా పట్టుమని పది రోజులు కూడా లేదు. కానీ ఇంకా టీజర్ విడుదల చేయలేదని అభిమానులు నిరాశలో ఉన్నారు. ఎప్పుడో ఏడు నెలల కింద మా స్ట్రైక్ పేరుతో వదిలిన గ్లిమ్స్ తప్ప మహేష్ బాబు రుబాబు చూపించే ప్రచార చిత్రం మరొకటి లేదని వాపోతున్నారు. guntur kaaram సినిమాకు తోడుగా సంక్రాంతి సీజన్లో మొత్తం ఐదు సినిమాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. అందులో వెంకటేష్ నటించిన సైంధవ్, నాగార్జున నాసామిరంగా, హనుమాన్, రవితేజ ఈగల్ సినిమాలు రెడీగా ఉన్నాయి. ఆయా సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ జోరుగా బయటకు వస్తుండడంతో మహేష్ అభిమానుల్లో కూసింత కలవరింత మొదలైంది. ఇదిలా ఉంటే ప్రొడ్యూసర్ నాగవంశి మాత్రం సంక్రాంతికి మహేష్ బాబుతో బ్లాక్ బస్టర్ కొడుతున్నాం అంటూ సినిమాపై హైప్ పెంచుతున్నాడు. విడుదలకు సిద్ధంగా ఉన్న ఈ ఐదు సినిమాల పందెంలో మహేష్ బాబు ఫ్యాన్స్ కి త్రివిక్రమ్ ట్రీట్ ఎలా ఇవ్వబోతున్నాడో అని ట్రేడ్ వర్గాలు తీక్షణంగా ఎదురుచూస్తున్నాయి.